చూస్తున్నాడు చూడు.
ఆయన మా హీరో. వీడు మాకైతే చాలా స్పెషల్ అన్నట్టు. పుట్టిన తర్వాతే, నేను మ్యారేజ్ అయిన తర్వాత నాకు, అంటే మేము లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత అమ్మ ఇందులోనే కిచెన్ అండ్ ఇందులోనే కబోర్డ్లు ఉంటాయి. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది దుగ్గండి. అక్కడ ఈ టేబుల్ మీదే నేను పీసీ పెట్టి గేమింగ్ ఛానల్, ఫస్ట్లో మన గేమింగ్ ఛానల్ కదా, ఇదిగో home tour చేస్తున్నా అని చెప్పేసి అంటే మొత్తం అయితే క్లీన్ చేస్తుంది వీడియోలో. హాయ్ గైస్, అందరికీ నమస్తే. తమ్నేల్లో ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఈరోజు అంటే మా విలేజ్లో, ఇప్పుడు హైదరాబాద్లో ఉండేది రూము, ఇప్పుడు ఇంటి దగ్గర అయితే మా సొంత ఇల్లు అన్నట్టు. సో home tour చేద్దామని చెప్పేసి అయితే అనుకొని ఈ వీడియో తీస్తున్నాం. మా ఒకసారి షార్ట్ వీడియో చేశాను నేను home tour కోసం. Home tour కాదు సారీ, అది జస్ట్ ఇది మా ఇల్లు అని చెప్పేసి చేశా. దాంట్లో చాలామంది మెసేజ్ చేసిళ్ళు. మొత్తం home tour అయితే ఇప్పుడు నేను చేస్తా, చూపిస్తా ఎలా ఉంటుంది మా ఇల్లు. అండ్ మీరు కూడా చూడలే కదా ఇంతవరకు, చూద్దురంట. Get ready. ఇదిగో home tour చేస్తున్నా అని చెప్పేసి అంటే మొత్తం అయితే క్లీన్ చేస్తుంది వీడియోలో ఏం కనిపించకుండా.
రోజు క్లీన్ చేసేవే అవి.
అంటే అదేలే, అక్కడక్కడ అదొకటి ఇదొకటి పడేసి ఉంటుంది కదా, అవన్నీ అయితే క్లీన్ చేస్తుంది ముందే. సో నేను ఇప్పుడైతే వీడియో చేసుకుంటూ వస్తా. ఇదే మా ఇల్లు ఫ్రంట్ నుంచి, ఇది ముందు వచ్చేసి షాప్, అది పక్కనే వాటర్ ప్లాంట్. లోపలికి వెళ్ళి చూపిస్తా. స్టార్టింగ్లో ఇది ఫస్ట్ రూమ్ అయితే షాప్ ఉంటుంది. ఇదే మా షాపు. విలేజ్లో చాలా రోజుల నుంచి ఒక నేను చిన్నప్పటి నుంచి రన్ అవుతుంది. అంటే ఇంటి దగ్గర మమ్మీ చూసుకుంటుంది. ఇదైతే షాపు స్టార్టింగ్ రూము. దీని పక్క రూము వాటర్ ప్లాంట్ ఇది. అండ్ ఇది ఇంకో రూము, పవర్ లేదా? ఎస్, ఇంకో రూము. జస్ట్ దీనిలో పడుకోవడానికి యూజ్ చేస్తాం ఎక్కువ, ఏముండదు రూమ్లో. ఇది వచ్చేసి దాని వెనకాల రూమ్ ఇది. దీంట్లో ఇంతకుముందు నేను పీసీ పెట్టి ఇక్కడ ఈ టేబుల్ మీదే నేను పీసీ పెట్టి గేమింగ్ ఛానల్, ఫస్ట్లో మన గేమింగ్ ఛానల్ కదా, సో ఇక్కడనే నేను స్ట్రీమ్ చేసేవాడిని, లైవ్ చేసేవాడిని. ఈ రూమ్ మొత్తం నాకే యూజ్ అయ్యేది అన్నట్టు. అంటే గేమింగ్కి నాకు దీంట్లోనే ఫుల్ గేమింగ్ సెటప్ మొత్తం ఇందులోనే ఉండేది. పీసీ అవన్నీ అయితే దీంట్లోనే ఉండేది. ఇంట్లో వైఫై, ఈ వైఫైని నేను మా విలేజ్లో వైఫై లేకపోతే ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది దుగ్గండి. అక్కడ ఏది అక్కడ మండల్ అండ్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. అక్కడ అయితే బిఎస్ఎన్ఎల్ది ఉంది. సో అక్కడ నుంచి అయితే నేను ఒక 13,000 ఏమో ఇప్పించి 13,000 ఏమో ఇచ్చి అక్కడ నుంచి 2 కిలోమీటర్స్ నుంచి వైర్ ఇక్కడ దాకా లాగిచ్చేసిన. సో ఇంట్లో పెట్టుకున్నా, అంటే నాకు అప్పుడు వైఫై అవసరం కాబట్టి పెట్టేసుకున్నా అన్నట్టు. అంతకుముందు వరంగల్లో ఉండేవాడిని. సో ఇంటికి వచ్చాక ఇంటి దగ్గరే మొత్తం గేమింగ్ ఛానల్ సెటప్ అంతా పెట్టేసినాక ఇక్కడ వైఫై కావాలని చెప్పేసి పెట్టేసుకున్నా. దాంతోపాటు ఇన్వర్టర్ కూడా పెట్టేసుకున్నాం. దీంట్లో ఏసీ ఉంటుంది. అంటే అప్పుడు సమ్మర్లో చాలా గేమింగ్ ఛానల్ పెట్టినప్పుడు పీసీ అండ్ మొబైల్ చాలా హీట్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ ఇక ఎలా ఉంటాయి అంటే ఎండలు బీభత్సంగా ఉంటాయి. సో తప్పదని ఏసీ పెట్టేసుకున్నా. ఏసీ ఉంటుంది దీంట్లో. దీంట్లో అన్నీ ఆల్మోస్ట్ నాయే ఉంటాయి. నా ల్యాప్టాప్, ఇంతకుముందు పీసీ ఉండేది కానీ అది ఖరాబ్ అయింది కదా, అది అక్కడ రూమ్లో ఉంది. ల్యాప్టాప్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడే వెనకాల గ్రీన్ మ్యాట్ పెట్టేసుకోవాలి. ఇది ఇంకా పక్క రూము ఇంకోటి. ఇది మళ్ళీ ఇంకో రూమ్ అన్నట్టు, పక్క రూము. ఇది కిచెన్ అండ్ దేవుడి రూమ్ అన్నట్టు. అంటే చూపిస్తా పెట్టి. ఇదే కిచెన్ మాకు. మా అమ్మ ఇందులోనే కిచెన్ అండ్ ఇందులోనే కబోర్డ్లు ఉంటాయి. అండ్ దీనికి ఆపోజిట్ కొంచెం పక్కనే దేవునికి. అంటే సపరేట్గా ఈ విలేజ్లో కిచెన్కి దానికి దీనికి ఉండవు కదా, సో సపరేట్ అవన్నీ ఏమి ఉండవు. సో అంతే. మా అమ్మ అయితే బెల్లన్నం చేస్తుంది. బెల్లన్నం
పాశం.
పాశం, పాశం అంటారా, పాశం అదైతే చేస్తుంది.
పాశం.
దాని షార్ట్ వీడియో తీస్తాను నేను. నెక్స్ట్ దీంతో పాటు మళ్ళీ ఇంకో రూమ్ ఉంటుంది. ఇది ఇంకో రూము. దీంట్లో ఫస్ట్లో దీంట్లోనే షాప్ ఉండేది. ముందు ఉన్న 2 రూమ్స్ షాపుని, వాటర్ ప్లాంట్ ఉన్న రూమ్ అయితే లేకుండా ఉండేది. రీసెంట్గానే అది ముందు అయితే పెంచాము 2 రూమ్లు. అంతకుముందు ఈ రూము అండ్ ఇంతకుముందు ఖాళీగా ఉంది అని చెప్పే కదా ఆ రూము, 2 రూమ్లు అయితే షాప్ అండ్ వాటర్ ప్లాంట్ ఉండేది. ఇప్పుడు ముందుకు పెంచినాక దీంట్లో మళ్ళీ బెడ్ ఇందులో ఉంటున్నాం. ఈ పడుకోవడానికి, ఇది కూడా పడుకోవడానికే యూజ్ చేస్తాం అన్నట్టు.
బాబులు స్మైలీ కనిపిస్తుంది.
ఇంకో రూమ్. ఇదంతా మనం ఇక విలేజ్లో ఎలా ఉంటుందంటే పత్తి ఉంటుంది కదా, వేసిన పత్తి అదంతా స్టోర్ చేస్తారు అన్నట్టు, అంటే ఇంట్లో వేసుకోవడం. సో మేము రీసెంట్గా అయితే పత్తి అంతా ఏరిన పత్తి అంతా దీంట్లో నింపేసినాం అన్నట్టు ఈ రూమ్లో. ఈ రూమ్లో నింపడం వల్ల కొంచెం కొన్ని రోజులు ఎక్కువ ఉంచడం వల్ల ఈ సైడ్లకి మొత్తం చెదలు పట్టింది అన్నట్టు. ఇదంతా రీసెంట్గానే తీసినాం, ఆ మరకలు పోలేదు, దాని మించి మళ్ళీ పెయింట్ వేయాలి. ఇది నాకు ఇన్వర్టర్.
ఆయన మా హీరో, మా అల్లుడు. ఇన్ని రోజులు ఎప్పుడు చూపించలేదు ఎవరికి. మా అల్లుడిదే నేమ్ పేరు పెట్టేది ఉంటే ఇంటికి వచ్చిన 1 వీక్ అవుతుంది.
అసలు కన్నార్పకుండా చూస్తున్నాడు చూడు.
మా హీరో ఇడు, మా హీరో కదా నాని, హీరో కదా. నవ్వురా, నవ్వురా, నవ్వు నవ్వు, అదే బుజ్జి కన్నడు. ఇంకోటి వాటర్ ప్లాంట్ ఉంటుంది ఈ రూమ్లో. ఇది లాస్ట్ అంటే మళ్ళీ ఫ్రంట్ రూమ్ అన్నట్టు. ఇప్పుడు నేను ఎలా అంటే 6 రూమ్స్ ఇలా వరుసగా, ఫస్ట్ షాపు, దానికి వెనకాల ఒక రూము, దాని వెనకాల ఇంకోటి పీసీకి పెట్టినా అని చెప్పాగా ఆ రూము, దాని పక్కన మళ్ళీ అటు నుంచి వెనకాల నుంచి వెనకాల కిచెన్, దానికి ముందు రూము ఇప్పుడు పడుకునేది. అండ్ ఇంకోటి ఇది వచ్చేసి వాటర్ ప్లాంట్. ఇందులో వాటర్ ప్లాంట్, ఈ రూమ్ మొత్తం వాటర్ ప్లాంట్. ఈ ముందున్న రూమ్స్ మొత్తం షాపు, వాటర్ ప్లాంట్, ఇవి రెండింటికే యూజ్ చేస్తాం అన్నట్టు. ఇదంతా వాటర్ ప్లాంట్కి ఈ రూము. ఈ రూమ్ క్లోజ్ చేసే ఉంటుంది. మామూలుగా పైపులు అంటే వాటర్ పైపులు మాత్రం బయటికి వెళ్ళి ఉంటాయి. ఎప్పుడో ఒకసారి అలా ఓపెన్ చేస్తాం. ఇది కూల్ మిషన్, ఇది కూల్ వాటర్ మిషన్. తీసుకుందాం పట్టు చూడు, ఒక చెల్లి చూడు, నన్ను కాదురా చెల్లి చూడురా. అగా వీడు మాకైతే చాలా స్పెషల్ అన్నట్టు. మా అల్లుడు, మా చెల్లి, మా చెల్లి కొడుకు, మా అల్లుడు, మా బంగారం వీడు కదా. నన్ను బంగారం కదా నన్ను కదా. అమ్మ ఇప్పుడే పడుకొని లేచిండు. వీడు పుట్టిన తర్వాతే, నేను మ్యారేజ్ అయిన తర్వాత నాకు అంటే మేము లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంటికి ఒక 6 months ఏమో అంటే రాలేదు. మా నాన్న మా అమ్మను కూడా చూడలేదు. కోపంతో ఉండేది మా డాడీ. వీడు పుట్టిన తర్వాత వీడిని చూడడం కోసం నేను మా బుజ్జి
నిన్ను చూస్తున్నాడు చూడు మాట్లాడుతుంటే. ఓ, మామ ఏం చెప్తున్నాడు?
వీడు పుట్టగానే హాస్పిటల్కి వచ్చినాం అన్నట్టు. ఇక అప్పుడే ఫస్ట్ టైం మా మమ్మీ మా డాడీని మళ్ళీ మ్యారేజ్ తర్వాత చూడడం, అండ్ మా బుజ్జి కూడా చూడడం. మమ్మల్ని మేము కలవడానికి అంటే మా డాడీ తోటి కానీ మా మమ్మీతోటి కానీ చూడడానికి ఆ రోజు చాలా రోజుల తర్వాత కలవడానికి రీజను అన్నీ మావాడే కదా.
కారణం.
బంగారం కదా నువ్వు కదా, బంగారం నువ్వు. వీడియో తీసుకొని వస్తా, పట్టుకో సరేనా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్. పడుకో. ఇప్పుడు ఈ రూమ్స్ అయితే చూపించా కదా, ఇది ఇంటికి బయట అన్నట్టు. ఇది మా చిన్నోడికి చిన్న బయట తొట్టి కట్టాం. ఇది బయట రూమ్ ఇంటికి అంటే సైడ్కి, సైడ్ నుంచి ఇదే మా రూమ్. ఇదంతా ఇల్లు.
ఇదంతా ఈ గోడ ఉంది కదా, ఇదంతా ఇల్లు అన్నట్టు. అంటే ఈ ప్లేస్ అంతా రూమ్ది ఇదంతా ఇట్లా. ఇది సైడ్ నుంచి ఇది డాబా. ఒకసారి పైకి ఎక్కి మా విలేజ్ మొత్తం చూపిస్తా. అండ్ ఈ బ్యాక్ సైడ్ ఇది కూడా మాదే. రీసెంట్గా అంటే రీసెంట్గా చాలా రోజుల కింద కడదామని చెప్పి ఆపేసినాం, అది కట్టలేదు, అలాగే ఆగిపోయింది. ఇక విలేజ్లో వాష్రూమ్స్ ఎలా ఉంటాయి, దూరంగా ఉంటాయి కదా ఇంటికి, అలాగే అవి మా వాష్రూమ్స్. ఈ బొగ్గులన్నీ రీసెంట్గానే ఫంక్షన్ చేస్తే వంట వండితే అవన్నీ అయినాయి. అసలు వ్లాగ్ అసలు తీద్దాం అనుకున్నాం కానీ ఇక నాకు వర్క్ ఎక్కువ అయిపోయి తీయలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మా ఇంటి పైకి ఎక్కి ఒకసారి మా విలేజ్ మొత్తం అంటే పైనుంచి ఒకసారి వ్యూ చూపిస్తా. పైకి ఎక్కువ నేనైతే సమ్మర్లో ఇక్కడే పడుకునేవాడిని పైన. ఇది మా విలేజ్ చూపిస్తా ఇప్పుడు. పైనుంచి అంత ఎక్కువ కనిపించదు. ఇదే మా విలేజ్ ఇదంతా. ఇంటి దగ్గర ఉండను అంతే నాకు. అండ్ ఇక్కడ ఎక్కువ ఫ్రెండ్స్ కూడా ఉండరు, నాకు అంతా బయట నుంచి ఉన్న ఫ్రెండ్సే. మా సొంత విలేజ్ వచ్చేసి ఇక్కడ నుంచి కొంచెం ముందు ఉంటుంది, అక్కడ ఇలా కనిపిస్తుంది కానీ వీడియోలో కనిపించదు. స్వామిరావుపల్లి అది సొంత విలేజ్. అక్కడ అది అసలు. ఇక్కడికి వచ్చేసి ఈడ షాప్ పెట్టేసి ఈడనే భూమి కొనేసి ఈడ షాప్ పెట్టి ఈడనే కట్టేసింది మా డాడీగా హౌస్. ఇదే మా విలేజ్ మొత్తం. సొంత విలేజ్ వచ్చేసి అది. ఇంకా అదంతా అటంతా ఉంటుంది, బట్ కనిపించట్లే చెట్లు అవి ఇవి. చుట్టూ మొత్తం ఇలా పక్కనే స్కూల్ ఉంటుంది, వాటర్ ప్లాంట్ అదన్నమాట. ఇది మా విలేజ్, మా home tour. విలేజ్ కాదు, మా home tour ఇది. ఇలా ఉంటుంది అన్నట్టు. విలేజ్లో హౌజెస్ గురించి అందరికీ తెలిసిందే కదా. అంటే హౌజెస్ అంటే మాది మంచిగా లేదని కాదు, మంచిగానే ఉంది. జస్ట్ అంటే అందరి హోమ్ టూర్స్ ఎలా ఉంటాయి అంటే మంచి మంచి బెడ్రూమ్స్, కిచెన్స్, అటాచ్ వాష్రూమ్స్, ఇంకా గార్డెన్లని అవన్నీ ఇవన్నీ చాలా ఉంటాయి కదా. మనది అంత లేదు, మనది విలేజ్ ఇంతే. అంటే మా ఇల్లు నాకైతే బాగా నచ్చుతుంది, నచ్చదని కాదు, అంటే అట్లే ఉంటుంది. చాలామంది ఇదే బ్రో మా ఇల్లు అని చెప్పేసి షార్ట్ వీడియో చేస్తే దాంట్లో ఏమన్నారంటే, దానికి ఎందుకు బ్రో సిగ్గుపడుతున్నావు, దానికి ఎందుకు అట్లా గిల్టీగా ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి అన్నారు. నేను గిల్టీగా ఏం ఫీల్ అవ్వలేదు, జస్ట్ ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నా కదా, మీకు ఎలా ఉంటుందో ఎలా కనిపిస్తుందో అని చూపించాలా వద్దా అని అనుకొని చూపించా. ఇంతకుముందు నేను ఆ షార్ట్ వీడియో చూపించినప్పుడు పక్కన ఖాళీ ప్లేస్ ఉన్నది కదా, ఆ ప్లేస్లో మొత్తం మొక్కజొన్న ఇంకా టమాటా, దోసకాయ తీగ అవన్నీ ఉండేది అన్నట్టు. చిన్నోడి ఫంక్షన్ జరిగింది కదా, సో అవన్నీ అంటే అప్పటికి మొక్కజొన్నది అయితే అయిపోయింది, ఎండిపోయింది కూడా. సో అవన్నీ తీసేసి క్లీన్గా చేసేసి అక్కడే ఫంక్షన్ చేసేసినాం. ఇది మొత్తానికైతే మా home tour. అక్కడ హైదరాబాద్లో రూమ్ టూర్ కూడా చేస్తా. మర్చిపోకుండా వీడియోస్కి అయితే లైక్ కొట్టండి, అన్ని వీడియోస్కి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ రూమ్ టూర్ కూడా చేస్తా పక్కా హైదరాబాద్కి వెళ్ళాక. సో ఈ వీడియో అయితే మరి ఇంతే. ఇప్పుడైతే ఈరోజు హైదరాబాద్కి వెళ్తున్నా, అక్కడికి రూమ్ దగ్గరికి వెళ్తున్నాం. సో ముందే ఒక వీడియో తీసుకొని ఇది అప్లోడ్ చేద్దామని చెప్పేసి తీసుకుంటున్నా. So bye bye guys, tata, see you. Daily short videos అయితే వస్తూ ఉంటాయి, ప్లీజ్ వాటిని కూడా చూసి ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫాలో అయ్యి. Bye bye guys. ఇంకా మెల్లిగా ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి లవ్ మా చాలామంది పెట్టిన కామెంట్స్ అన్నిటికీ వీడియోస్ చేస్తాం అన్నట్టు. అంటే మీ లవ్ స్టోరీ అండ్ మీ గురించి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నిటి గురించి వీడియోలు చేస్తాం. అండ్ పక్కా మర్చిపోకుండా లైక్ మాత్రం కొట్టండి అండ్ సపోర్ట్ చేయండి. Bye bye, tata, see you, జై హింద్, నమస్తే.